ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణానికి వెళుతూ, అయితే గత కొద్ది రోజులుగా ఈ వీడియోల్ని ఆపడానికి గల కారణం ఎందుకయ్యా అంటే కొన్ని క్షేత్రవాస దర్శనాలకి వెళ్ళడం చేత ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ పురాణం కొద్ది రోజుల పాటు ఆగింది. ఇక మీదట ఆగకుండా మనం ఈ పురాణాన్ని కంటిన్యూ చేసుకునేటటువంటి అవకాశం వారు మనకి ఇవ్వాలని కోరుకుంటూ విష్ణు పురాణం 7వ అధ్యాయం మరీచి మున్నగు ప్రజాపతులు స్వయంభువ మనువు తాలూకా వంశానువర్ణనము ఈ 7వ అధ్యాయంలో మనం చెప్పుకుంటున్నాం. ఈ చెప్పుకునేటటువంటి ఘట్టాల్లో బ్రహ్మ నుంచి ఉద్భవించినటువంటి నలుగురు మహర్షులు సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులు. వీరిని సృష్టించిన తర్వాత వారు అందరూ కూడా నలుగురు కూడా సంతానాపేక్ష లేనివారై, ఆ సంసార లంపటాల యందు ఆసక్తి లేనివారి, స్వామివారు బ్రహ్మదేవుడు చెప్పినటువంటి రీతిని నడుచుకోకుండా శ్రీమన్నారాయణుడి పాదాలని ఆశ్రయించి ఉండిపోతాము అన్నందుకు గాను బ్రహ్మదేవుడికి మహోగ్రమైనటువంటి కోపం వస్తుంది. ఆ కోపంలో బ్రహ్మదేవుడి తాలూకా లలాటము అంటే నుదురు నుంచి రుద్రుడు ఉద్భవించాడు అనేటటువంటి ఘటన దగ్గర మనం కిందటి వీడియోలో ఆపుకున్నాం. భృకుటీకుటిలస్తస్య లలాటాత్ క్రోధదీపితాత్ సముత్పన్నాస్తదా రుద్రో మధ్యాహ్న అర్కసంభవ అర్కసమప్రభ. మండుటెండలో మిట్ట మధ్యాహ్నం అగ్నికత్తులలో సూర్యనారాయణమూర్తి ఎలా భగభగలాడుతూ మొత్తం భూమి యావత్తు ప్రకృతిని యావత్తు కూడా వేడెక్కిస్తారో తన జ్వాలామాలలతోని మాలికలతోని అంతకన్నా మించినటువంటి తేజస్సుతో భయంకరమైనటువంటి రుద్రుడు ఉద్భవించాడు. తేజస్సుతో సమానమైన రుద్రుడు ఆవిర్భవించాడు అన్నది ఇక్కడ బ్రహ్మదేవుడు వారు నుదుటి నుంచి వచ్చినటువంటి వారు రుద్రుడు అని ఈ పురాణంలో మనం చెప్పుకున్నాం. అయితే అర్ధనారి నరవపుః ప్రచండో అతిశరీరవాన్ విభజాత్మానమిత్యుక్త్వా బ్రహ్మ అంతర్దధే తతః అన్నటువంటి ఈ శ్లోకం ఈ ఘట్టానికి ప్రారంభం. అయితే ఇక్కడ రుద్రుడు బ్రహ్మదేవుడు తాలూకా నుదుటి నుంచి ఉద్భవించాడు అని చెప్పుకుంటూ, ఉద్భవించినటువంటి రుద్రుడు అర్ధనారీశ్వర స్వరూపంతో సగభాగం పురుషుడుగా సగభాగం స్త్రీగా ఉద్భవించారు అని ఇక్కడ మనకి ఇంచుమించుగా ఆ శ్లోకం అర్థంగా తెలుస్తున్నది. అర్ధనారి నరవపుహు ప్రచండో అతిశరీరవాన్ అన్నటువంటిది. సగం స్త్రీ సగం పురుషుడు గల శరీరం కలవాడు. ఆ మూర్తి మహాకాయంతో అతి ప్రచండుడై కోపంతో ధుమధుమలాడుతూ ఉన్నాడు. బ్రహ్మ స్వరూపాన్ని చూసి నిన్ను నీవే రెండుగా విభజించుకోమని చెప్పి అంతర్ధానమయ్యాడు అన్నది ఈ శ్లోకం తాలూకా అర్థం. అయితే దీన్ని మనం కాస్త తాత్వికంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక్కడ. ఎందుకంటే వచ్చేటటువంటి ఘట్టంలో దీని తాలూకా వివరణకి ఒక లింక్ ఉంటుందన్నమాట, ఒక అనుసంధానం ఉంటుంది. అదేమిటన్నది కూడా మనం చెప్పుకునే ప్రయత్నం ఘట్టాలలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ బ్రహ్మదేవుడు నుదుటి నుంచి వచ్చినటువంటి ఆ రుద్రుడు అర్ధనారి నరవపుహు అంటే సగం శరీరము, సగం శరీరంలో సగభాగం మనిషి పురుషుడుగా, సగభాగం స్త్రీగా ఉన్నారు. మహాకాయంతో పుట్టారు. మహాకాయం అంటే మామూలుగా మహాకాయం, అది మనం చెప్పుకోవాలంటే భాగవతంలో చెప్పుకున్నట్లుగానే వామనమూర్తి ఈ ఎంతెంతై ఒకటి ఎంతయ్యి అనేటటువంటి శ్లోకంలో అంత కాయంతో పుట్టారు అనేటటువంటి భావన కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు. మహాకాయంతో పుట్టినటువంటి అతి ప్రచండుడై కోపంతో ధుమధుమలాడిపోతూ ఉన్నారు. కోపం ఎందుకు వచ్చిందంటే బ్రహ్మదేవుడు తనకు కోపం నుంచి ఆయన ఉద్భవించాడు కాబట్టి, రుద్రుడు ఆ కోపం నుంచి ఉద్భవించాడు కాబట్టి కోపంగా ధుమధుమలాడుతున్నాడు. బ్రహ్మ ఆ స్వరూపాన్ని చూచి తనలోంచి పుట్టినటువంటి రుద్రుడికి ఒక ఆదేశం ఇస్తూ నిన్ను నీవే రెండుగా విభజించుకో అని రుద్రుడికి చెప్పేసి విభజాత్మ మిత్యుక్త్వ బ్రహ్మాంతర్దరే తతః, నిన్ను నీవే రెండుగా విభజించుకోమని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానం అయిపోయారు అన్నది ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కొంతమందికి అనుమానం రావచ్చు, బ్రహ్మ అంతర్ధానం అయిపోయాడంటే కనబడకుండా వెళ్ళిపోయారు కదండి, మిగతా సృష్టిక్రమం ఎలా నడిచింది అనేటటువంటిది కూడా ఇక్కడ మనకి వచ్చేటటువంటి సహజ సిద్ధమైనటువంటి అనుమానం. ఈ సహజ సిద్ధమైన అనుమానానికే రుద్రస్వరూపంలో ఉండేటటువంటి బ్రహ్మ విష్ణువు వీరిద్దరూ కూడా ఎలా సృష్టిక్రమాన్ని సాగించారు అన్నది వచ్చేటటువంటి శ్లోకాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సౌమ్యా సౌమ్యైస్తథా శాంతాశాంతై స్త్రీత్వంచ ప్రభుః బిభేద బహుదా చైవ బిభేద బహుదా దేవః స్వరూపై రసితై సితై. ఇక్కడ ఈ శ్లోకం చాలా చక్కనైనటువంటి శ్లోకం. సౌమ్యా సౌమ్యై సౌమ్యా సౌమ్యస్తథా శాంతాశాంతాః శాంతాశాంతై స్త్రీచంచ స్త్రీత్వంచ సప్రభు అన్నటువంటి ఈ శ్లోకం.
బ్రహ్మ రుద్రుడికి అలా చెప్పి మటుమాయమైన వెంటనే రుద్రుడు తన స్వరూపాన్ని స్త్రీత్వంతో పురుషత్వంతో వేరువేరుగా విభజించుకొని విడిపడబడ్డాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం. రుద్రుడు అంటే మామూలుగా బ్రహ్మలోంచి పుట్టాడు కాబట్టి ఒక దేవతామూర్తి అనుకుంటామా, లేదా ప్రజాపతి అనుకుంటామా, లేకపోతే మనువు అనుకుంటామా? కాదు కదా. రుద్రుడు అంటే ఈ పురాణానికి వచ్చేసరికి బ్రహ్మలోంచి రుద్రుడు ఉద్భవించాడు అనుకుంటున్నాం. కానీ ఆదికర్త రుద్రుడు కదా, ఆయన శక్తి ఆయనకు ఉంటుంది కదా. ఆ శక్తిలోంచే ఆ రుద్రుడు ఏమిటి చేసుకున్నారు? తన భాగంలో తన శరీరంలో రెండు భాగాలుగా ఉన్నటువంటి పురుషత్వాన్ని స్త్రీత్వాన్ని, జాగ్రత్తగా ఆ మాటను పట్టుకోండి ఇక్కడ. పురుషత్వము స్త్రీత్వము ఆ తత్వాన్ని ఆయనలోంచి విభజించారు అనేటటువంటిది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఏమిటా తత్వము? పురుషత్వము పురుషుడుగా, స్త్రీత్వము స్త్రీగా మారినటువంటి ఆ స్వరూపంలోంచి రెండు భాగాలుగా విడవడబడ్డాడు ఆ స్వామివారు. ఎవరు ఆ స్వామి? అర్ధనారీశ్వర స్వామి. అర్ధనారీశ్వరుడైనటువంటి రుద్రుడు రెండు భాగాలుగా విడివడబడ్డాడు అంటూ పురుషత్వాన్ని 11 భాగాలుగా చేశారు. ఆ మహాదేవుడు స్త్రీత్వాన్ని సౌమ్యం, అసౌమ్యం, శాంతం, అశాంతం, తెల్లని నల్లని అయిన అనేక విధాలుగా విభజించాడు అనేటటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సౌమ్య సౌమ్యైస్తథా శాంతాశాంతై స్త్రీత్వంచ సప్రభు. స్త్రీత్వంలోంచి సౌమ్యము, అసౌమ్యము, శాంతము, అశాంతము అనేటటువంటి ఇవన్నీ కూడా, నలుపు తెలుపు ఇవన్నీ కూడా స్త్రీమూర్తిలోంచి ఉద్భవింపజేశారు. స్త్రీమూర్తిలోంచి చూసారా జాగ్రత్తగా, రుద్రుడిలోంచి ఆ పురుషుడి తాలూకు శరీరంలోంచి 11 భాగాలుగా ఆయన విభజించబడ్డాడు అన్నది కూడా ఇక్కడ మనకి తెలుస్తుంది. ఏమిటి ఆ 11 భాగాలు అన్నవి వచ్చేటటువంటి ఘట్టాలలో తెలుసుకుందాం. ఏకాదశ రుద్రులు అంటారు కదా, ఎవరెవరు ఏంటేంటి అవన్నీ కూడా వచ్చేటటువంటి భాగాలలో మనకి అవన్నీ కూడా తెలుస్తాయి. అవి మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలంటే ఖచ్చితంగా ఈ వీడియోను ఫాలో అవుతూ ఉండాలి. ఇక్కడ నుంచి అసలు సృష్టి క్రమం ఎలా మొదలైంది, ఎవరు బ్రహ్మదేవుడు ఎవరికి ఏ భార్యని ఏ మూర్తిని ఏ శ్రీమూర్తిని ఏ పురుషత్వానికి ఇచ్చి వివాహం చేసి ఆ తద్వారా దాంపత్యాన్ని అనుభవింపజేసి సంతానాన్ని పొందింపజేశాడు, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఘట్టాలు జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ, తతో బ్రహ్మాత్మ సంభూతం పూర్వం స్వయంభువం ప్రభు ఆత్మానమేవ కృతవాన్ ప్రాజాపత్యే మనుద్విజ అనేటటువంటి ఈ శ్లోకంలో పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి, ఓ ద్విజోత్తమ, తరువాత బ్రహ్మ తనకు మొదటగా పుట్టినటువంటి స్వయంభవ మనువు తన స్వరూపం అయిన వారిని ప్రజాపతి స్థానంలో నియమించాడు అన్నది ఇక్కడ మనం చెప్పుకుందాం. అయితే స్వయంభవ మనువు అన్నది వేరు, స్వయంభవ ప్రజాపతి అన్నది వేరు. ఇక్కడ జాగ్రత్తగా మనం పట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్వయంభవ మనువును తన స్వరూపంతో ప్రజాపతి స్థానంలో ఉంచాడు అన్నది. ఇక్కడ నుంచి స్వయంభవ మనువు తాలూకు వంశానుచరిత్రము, వంశానువర్ణనము ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అసలు ఈ స్వయంభవ మనువు తాలూకా వంశ చరిత్ర, ఆయన తాలూకా ఆవిర్భావము, ఆయన నుంచి వచ్చినటువంటి మిగతా ఇతరత్ర దేహాంతరములు ఇవన్నీ ఏమిటి అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ప్రత్యేకంగా స్వయంభవ మనువు చరిత్ర మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే, ఆ చరిత్ర తెలుసుకున్నంత మాత్రాన ఆయన నుంచి ఎవరెవరు ఉద్భవించారో అని తెలుసుకున్నంత మాత్రాన మనకి ఉండేటటువంటి సమస్త పాపములు కూడా పోగొడతారు ఆ విష్ణుమూర్తి. అంచేత స్వయంభువ శతరూపంచ తాం నారీ తతో తపో నిర్ధోత కల్మషాం స్వయంభువో మనుర్దేవ పత్నీత్వే జగృహే విభు అన్నటువంటిది ఇక్కడ ఈ శ్లోకం. స్వయంభవ మనువును ప్రజాపతి స్థానంలో బ్రహ్మదేవుల వారు ఉంచారు. ఉంచినటువంటి ఆ బ్రహ్మదేవులు వారు ఉంచినటువంటి స్వయంభవ మనువుకు శతరూప అనేటటువంటి గల స్త్రీని ఇచ్చి వివాహం చేశారు. తపస్సు చేసి కల్మషాలను తొలగించుకున్న శతరూప అను నారీతత్వాన్ని, నారీరత్నాన్ని ఆ ప్రభువు స్వయంభవ మనువుకు పత్నిగా ప్రసాదించాడు. వివాహం ఇచ్చి వివాహం చేశారు అన్నటువంటిది ఇక్కడ మనకి తెలుస్తున్నది. అయితే ఇక్కడ ఆ శతరూప అనేటటువంటి ఆ రూప, ఆ అమ్మాయి, ఆ స్త్రీమూర్తి ఎవరు? బ్రహ్మదేవుడిలోంచి ఉద్భవించింది కదా. ఆ బ్రహ్మదేవుడిలోంచి ఉద్భవించినటువంటి స్త్రీమూర్తి అద్భుతమైనటువంటి తపస్సు, యజ్ఞయాగాది క్రతువులలో పాల్గొని తపస్సు చేసి తనకు ఉండేటటువంటి పూర్వజన్మలో ఉండేటటువంటి కల్మషాలను అన్నింటినీ కూడా పోగొట్టుకొని శతరూప అనేటటువంటి నామాన్ని స్వీకరించి స్వయంభువ మనువును వివాహమాడింది అన్నది ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇక్కడ మరలా పరాశరుడు వారు రెండు శ్లోకాలు, అద్భుతమైనటువంటి శ్లోకాలు చెబుతున్నారు. ఏమిటో అద్భుతమైన శ్లోకాలు? తస్మాచ్చ పురుషాద్దేవి శతరూప వ్యజాయత ప్రియవ్రతో ఉత్తానపాదౌ ప్రసూత్య కూతిసంగీతం కన్యాద్వయం చ ధర్మజ్ఞ రూపౌ దార్య గుణాన్వితం దదౌ ప్రసూతిం దక్షాయ తథా ఆకూతిం రుచేహ పురా. ఈ రెండు శ్లోకాలు అద్భుతమైనటువంటి శ్లోకాలు. ఇది మనం తెలుసుకునే ప్రయత్నం. స్వయంభవమనువు శతరూప అనేటటువంటి వారిద్దరి వలన కూడా దాంపత్య ఫలం వలన ప్రియవ్రతుడు ఉత్తానపాదుడు అనేటటువంటి ఇద్దరు కుమారుల్ని, ప్రసూతి ఆకూతి అనేటటువంటి ఇద్దరు కుమార్తెలని వారు సంతానంగా పొందారు అన్నది ఇక్కడ బ్రహ్మదేవులు వారు పరాశరుల వారి ద్వారా చెప్పిస్తున్నారు.
ఎవరెవరు? ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. వీరెవరు? ఈ ఉత్తానపాదుడు ఎవరు? ప్రియవ్రతుడు ఎవరు? అలాగే ప్రసూతి, ఆకూతి అనేటటువంటి ఇద్దరు కుమార్తెలు, మొత్తం నలుగురు సంతానం స్వయంభవ మనువుకి, శతరూప అనేటటువంటి ఆమెకి, ఆ దంపతులిద్దరికి కూడా. అసలు ఈ ఉత్తానపాదుడి గురించి, ప్రియవ్రతుడి గురించి తెలుసుకునేటటువంటి మహద్భాగ్యం మనకి విష్ణు పురాణంలో ఉన్నది. అలాగే ఆకూతి, ప్రసూతి గురించి కూడా తెలుసుకునే మహద్భాగ్యం ఉన్నది. ఎందుకు? వారి వారి పేర్లు తెలిసినంత మాత్రానే మనకు ఉండేటటువంటి సమస్త పాపములు పోతాయి. అందుకే ఆయన ప్రత్యేకంగా ఆ పురాణంలో ఆ పేర్లని, ఉత్తానపాదుడు అన్న పేరుకు అర్థమేమిటి మనం చెప్పగలమా ఈ రోజుల్లోని? ప్రియవ్రతుడు అనే పేరుకు అర్థమేమని మనం చెప్పగలమా ఈ రోజుల్లోని? చాలా కష్టం కదా. ఆ పేర్ల తలకు అర్థంతో సైతంగా ఇంచుమించుగా మనకి పురాణంలో తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. అంచేత అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నలుగురు సంతానం వాళ్ళిద్దరికీ కలిగారు అంటూ ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, అలాగే ఆకూతి, ప్రసూతి అనేటటువంటి నలుగురు సంతానం పొందారయ్యా అని చెబుతూ, ఆ కన్యలు ఇరువురు రూపంలోనూ ఔదార్యంలోనూ సుగుణాలలోనూ సుసంపన్నులు. వారిలో ప్రసూతిని దక్షునకు, ఆకూతిని రుచికి ఇచ్చి వివాహం చేశారు అన్నది ఇక్కడ మనకి తెలుస్తున్నది. దక్ష ప్రజాపతికి ప్రసూతిని, ఆకూతిని రుచీక మహర్షికి ఇచ్చి వివాహం చేశారు అన్నది ఇక్కడ మనకి ఈ శ్లోకంలో ఇంచుమించుగా మనకి ఆ పరాశరుడు వారు చెబుతున్నారు. క్షమించాలి. అయితే ప్రజాపతి సజగ్రాహ తయోర్యజ్ఞ సదక్షిణ పుత్రో జజ్ఞే మహాభాగ దాంపత్యం మిథునం తతః. మహాభాగుడైనటువంటి ఓ మైత్రేయ మహర్షి ఆ రుచి ప్రజాపతి ఆకూతిని స్వీకరించాడు. ఆ దంపతులకు దక్షిణ అను కుమార్తె, యజ్ఞుడు అనే కుమారుడు దాంపత్య ఫలంగా కలిగారు అన్నది ఇక్కడ ఈ శ్లోకంలో మనం తెలుసుకునే విషయం అది. అయితే రుచీక మహర్షి, రుచీక మహర్షి కాదు, రుచి అనేటటువంటి ప్రజాపతి. రుచీక మహర్షి వేరు, రుచి అనేటటువంటి ప్రజాపతి వేరు. రుచి అనేటటువంటి ప్రజాపతి ఆకూతిని స్వీకరించాడు, అంటే వివాహం చేశారు. స్వయంభవ మనువు ఆ రుచీకుడికి, రుచి అనేటటువంటి ప్రజాపతికి తన కుమార్తె అయినటువంటి ఆకూతిని వివాహం చేశారు. వారిద్దరికీ కూడా దాంపత్య ఫలితంగా మరలా దక్షిణ అనే కుమార్తె, యజ్ఞుడు అనేటటువంటి కుమారుడు దాంపత్య ఫలంగా లభించారు అనేటటువంటిది చెప్పుకుంటూ ఇక్కడ ఈ ఘట్టం దగ్గర మనం ఆపుకుందాం. ఎందుకంటే వచ్చేటటువంటి ఘట్టంలో ఈ దక్షిణ, యజ్ఞుడు వారిద్దరికీ కూడా వివాహం జరిగి వారిద్దరికీ కూడా సంతానం కలిగింది అనేటటువంటి ఒక అపప్రద, చిన్న అపప్రద ఈ పురాణంలో ఉన్నది. ఆ అపప్రదకు తగినటువంటి సమాధానం మనం చెప్పుకునే ప్రయత్నం ఇక్కడ చేసుకుందాం. అయితే ఈ దాంపత్య మిథునం తతః అనేటటువంటి శ్లోకం దగ్గర ఇక్కడ మనం ఈ పురాణాన్ని ఆపుతూ వచ్చేటటువంటి ఘట్టాలలో విశేషంగా అసలు ఎంతమంది ఏకాదశ రుద్రుడు, దక్ష ప్రజాపతి ఏమిటి, దక్ష ప్రజాపతి ఉండేటువంటి అతని భార్య ఏమిటి, అతని వారిద్దరికీ ఉండేటటువంటి సంతానం ఎంతమంది, మొత్తం 20 మంది దగ్గర దగ్గర ఆడపిల్లలు పుట్టారని అవన్నీ కూడా మనం 24 మంది ఆడపిల్లలు పుట్టారని అవన్నీ కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో సతీదేవి ఎప్పుడు ఎక్కడ ఎలా ఏమిటి ఆ సతీదేవి వర్ణన కూడా ఇంచుమించుగా అందులో కనిపిస్తున్నది మనకి. అంచేత అవకాశం ఉన్నంత వరకు అందరూ కూడా ఈ వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ఈ విష్ణు పురాణాన్ని విని తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. దానివలన మనకు వచ్చినటువంటి ప్రయోజనం కూడా ఆ పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెబుతున్నారు. ఏంటి? తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణవతాం. ఎవరైతే ఈ పురాణాన్ని చెబుతారో వాళ్ళకి తత్వం బోధపడుతుంది. సర్వార్థదం, ఎవరైతే ఈ పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సమస్త కోరికలు సకాలంలో జరగవలసినటువంటి సమస్త సత్కామ్యములు కూడా తీరతాయి అని ఆ పరాశరుడు వారు చెబుతున్నారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పెట్టండి. స్వామివారి తాలూకు దివ్యానుగ్రహ ప్రసాదాలకి అందరూ లోనవుతారని మరీ మరీ కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.